హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే ఆడవాళ్ళకి మంచి యూజ్‌ఫుల్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదే అండి, చాలామంది పూజ చేయాలంటే గంటలు గంటలు ఈ silver items, brass items clean చేయడానికి టైం పడుతుందండి. టైం అంతా దానికి వేస్ట్ అయిపోతుంది. చింతపండు నానబెట్టి ఏది చేసినా కానీ తొందరగా అయితే క్లీన్ అయిపోవు. చిటికెలో క్లీన్ అయిపోయే. నాకైతే ఒక ఫ్రెండ్ అయితే సజెస్ట్ చేసిందండి. ఈ ఇది వచ్చేసి ఏంటంటే రాయల్ అరోరా అని ఇన్స్టాగ్రామ్ పేజీలో అయితే వీళ్ళ దగ్గర ఈ సిల్వర్ క్లీనింగ్ అలాగే బ్రాస్ క్లీనింగ్ అయితే ఉన్నాయండి. సో ఇదేం లేదండి, సిల్వర్ క్లీనింగ్ అయితే ఫస్ట్ చూసేద్దాం. ఓన్లీ కాటన్తో ఒక టూ త్రీ డ్రాప్ డ్రాప్స్ వేసి మనము ఇలా జస్ట్ క్లీన్ చేయడమే. చూసారు కదా, మనం చూస్తుంటేనే మ్యాజిక్ లాగా మొత్తం క్లీన్ అయిపోతుంది. సో నెక్స్ట్ ఏంటంటే బ్రాస్ కూడా సేమ్ అదే ప్రాసెస్ అండి. నేనైతే వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను, అలాగే ప్రైస్ కూడా లో ప్రైస్, వాళ్ళ పేజ్ అయితే ట్యాగ్ చేస్తున్నాను. సో సిల్వర్ ఐటమ్ అయితే ఇలా మొత్తం మనం నీట్గా ఓన్లీ కాటన్తో డ్రై అయితే ఉండాలండి, మనం తడి అనేది లేకుండా చూసుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసి బ్రాస్ ఐటమ్ అండి. ఇది కూడా ఏం లేదు, జస్ట్ మనం ఈ లిక్విడ్ వేసి మనం ఓన్లీ ఫింగర్స్ తోటే ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, తుడిచేసుకోవడమే. ఇంకా తర్వాత మనం వాటర్తో కడిగేసుకోవచ్చు. చాలా ఈజీగా చూస్తుంటేనే మ్యాజిక్ లాగా క్లీన్ అయిపోతుంది కదా. ఎలాంటి మనము రఫ్ చేయాల్సిన గట్టిగా అవసరం లేదండి, జస్ట్ ఇలా క్లీన్ చేస్తే సరిపోతుంది. ఫుల్ డీటెయిల్స్ కోసం వాళ్ళ పేజీని ఫాలో అవ్వండి. Thank you.